ఇప్పుడు గోఖలే గారికిను రామారావు గారికి ఉన్న అనుబంధం చెప్పాను కదా, అలాగే సత్యం గారికిను రామారావు గారికి చుట్టరికం ఉంది.
ఎట్లా?
చుట్టరికం అంటే ఏంటంటే, మా బాబాయ్ చుట్ట తాగుతారు.
అవును.
ఈయన మా బ్రాహ్మణ కొడుకు పక్కన పొన్నూరు అటువైపు చేబ్రోలు, అక్కడి నుంచి పొగ తెప్పించేవాడు ఆయన.
అవును. హుహు.
తెప్పించి ఈయన ఇంట్లో చక్కగా దాన్ని పక్కగా చుట్టాలన్నీ కట్టి సైకిల్ మీద, ఈయన ఎప్పుడు సైకిలే, తిన్నగా అన్నగారింటికి వెళ్ళేవాడు.
ఓకే. ఆహా!
వెళ్ళి మాధవపెద్ది గారు వచ్చారు, మంచి కాఫీ ఇవ్వండి అనేవాడు ఆయన. కాఫీ తాగానికి అన్నగారు అని చెప్పి చుట్టలు ఇచ్చేవాడు ఆయన.
ఆహా!
సో అలా చుట్టరికం అనమాట.
చుట్టరికం.
ఇచ్చి అప్పుడంతా ఇంటికి వెళ్ళి పేమెంట్స్ తీసుకోవడం, పద్యాలు పాడిన
హ్మ్. చుట్టలు కాల్చేవాళ్ళు ఎన్టీ రామారావు గారు? ఆహా!
వాయిస్ కోసమనే
వాయిస్ కోసం చుట్ట కాలిస్తే మంచిదండి.
కాల్చేవారు. బాలయ్యబాబుడు కాలుస్తాడు.
నిజమా?
అవును, ఆయనలానే తెల్లవారుజామున లేస్తాడు ఈయన కూడా.
అరే! అవును.
ఆయన 3:30 లేచి ఆసనాలు అవన్నీ వేసి మంచి భోజన ప్రియుడు కదా.
ఆ! ఈయన కూడా. అవును.
బాలయ్యబాబు కూడా అంతే.
ఓకే.
అది వాయిస్ బాగుంటుందని
చుట్ట కాలిస్తే. నేను కూడా కాలుస్తాను ఉండండి.
మా అంటే వాయిస్ మీద ఆధారపడే వాళ్ళకి ఇంపార్టెంట్
అదే. అదే అవునులే. నేను మా వాయిసే కదా! నేను చెప్పాలిగా.
అంతేగా. మా బాబు అలాగే ఆయనకి అన్నీ ఇచ్చి అక్కడి నుంచి సైకిల్ తీసుకుని పక్కనే ఘంటసాల గారి ఇల్లు, ఆయనకి ఇచ్చేవాడు.
ఆహా!
ఏం బాబు సత్యం బాబు ఎప్పుడైనా చుట్టలు అయిపోతే చెప్పాలంటే ఫోన్ లేదు నీకు. మా బాబాయ్ ఇద్దరికి ఫోన్ లేవు, No phones.
హ్మ్.
ఈయన వర్క్ ఉంటే వర్క్, వర్క్ లేకపోతే ఇంట్లో కూర్చొని బ్యాక్ ఆడుకునేవాళ్ళు.
ఓకే.
అది ఆ చతుర్ముఖ పారాయణ.
చతుర్ముఖ పారాయణం.
సో అలాగే రామారావు గారికి మా బాబాయ్కి చుట్టరికం ఉంటుంది.
<chuckles> మొత్తానికి బాగుంది బిట్టు.
అది రామారావు అనేవాళ్ళు, ఏం బ్రదర్ ఇద్దరు మంచి ఇల్లు కట్టుకున్నారు చక్కగా, పింగళి నాగేంద్ర వారి ఇంటి ఎదురుకుండా గోఖలే గారి ఇల్లు
అట్లాగా?
కట్టుకున్నారు, అన్నీ బాగున్నాయి, నువ్వు టెలిఫోన్ పెట్టుకోవట్లేదే అని ఘంటసాల గారు అడిగేవాడు. ఎందుకు సార్ అన్నగారికి, నాగేశ్వరరావు గారికి, కాంతారావు గారికి అందరికీ మీరే పాడతారు, నేనేదో కామెడీ రమణారెడ్డి రేలంగి ఆ రాక్షసుల పాటలు పద్యాలు ఉంటే రంగడు, ఎందుకంటే ఈశ్వరం గారు వారు పాడతాను, దీనికి ఒక టెలిఫోన్ కావాలని వాడు డౌన్ టు ఎర్త్గా ఉండేవాళ్ళు.
రేలంగి. హ్మ్. అదే. <chuckles> ఓకే. అదే అదే.
మా బాబాయ్ లైఫ్ టైం సైకిలే సత్యం గారు.
హ్మ్. ఆహా! సైకిలే. రామారావు గారు కూడా సైకిలే ఒకప్పుడు.
ఒకప్పుడు మేము ఇంకా చూడాల, మా బాబాయ్ ఇంటికి వచ్చేవాళ్ళట రామారావు గారు, నాగేశ్వరరావు గారిని హంబరు ర్యాలీ సైకిల్ మీద వచ్చేవాడిని మా బాబాయ్ చెప్పేవాడు.
<chuckles> అదే. హుహు. అవును. అప్పట్లో అంబర్ ఫేమస్ బాగా.
అంటే అప్పట్లో అది మోటార్ సైకిల్ మీద వచ్చినట్టే కదా.
ర్యాలీ ఒకటి, ర్యాలీ సైకిలు. అంతే. హుహు.
సో అది చుట్టరికం.
అదే. మొత్తం అక్కడే.
అలాగే అన్నతమ్ముడు అనుకుంటాను సినిమా పేరు, రగులుతుంది రగులుతుంది అని ఒక పాట, అది రాజసులోచన ఎన్టీఆర్ చేశారు.
హ్మ్. ఓకే.
దాంట్లో మా సత్యం గారు పాడారు.
అట్లాగా?
అలాగే ఇంకో 2-3 సినిమాలకి పాడారు.
హుహు.
మన ఉమ్మడి కుటుంబం, ఇటువంటి ఇలా కొన్ని సినిమాలకి పాడారు.
ఉమ్మడి కుటుంబంలో ఏ పాట అండి అది?
పాట పద్యం నాకు అంత బాగా గుర్తులేదు, బట్ పాడారు.
ఓకే. హుహు.
సతీ సావిత్రి కొన్ని కొన్ని పాడారు.
హుహు.
So మా మా రామారావు గారికి అంటే వీళ్ళిద్దరు బ్రదర్స్, అక్కడి నుంచి అలా ఉందని పాత వాళ్ళు అని చెప్పి అభిమానం.
okay. హుహు. ఓకే.
సో దానివల్లనే మా అన్నయ్య ఎంటర్ అవటం రామారావు గారికి సన్నిహితంగా వెళ్ళటానికి కారణం మా బాబాయ్లే కదా.
హ్మ్. హ్మ్. అంతే కదా! ఒకళ్ళ నుంచి ఒకళ్ళే కదా లింకు. ఆయన లేకపోతే మరి మీరు లేరు.
సో మా బాబాయ్లు పెద్ద ఆయన క్లోజ్గా ఉండేవాళ్ళు.
అదే.
నెక్స్ట్ తరంలో మా అన్నయ్య నేను బాలయ్య బాబుతో క్లోజ్
క్లోజ్‌గా ఉన్నారు. అట్లాగ లింక్ ఏర్పడింది.
link.
అది. Thank you అండి.
Thank you, thank you sir.